ఫ్రెండ్స్ ఇలా అనేది మీరు లైన్స్ అనేవి ఒకటి ఎక్కువ తక్కువ గీసుకుని చక్కగా ఇలా అనేది ప్రింట్ తయారు చేసుకుని మీరు హ్యాండ్స్కి వేసుకోండి దగ్గర దగ్గర వేయండి నేను దూరం అనేది వర్క్ చేసి చూపిస్తాను అనమాట ఈ వర్క్ అనేది ఎలా చేయాలనేది మగ్గం సూది యూజ్ చేయకుండా హ్యాండ్ వర్క్తో చేసే వర్క్ ఇది కంప్లీట్గా పూర్తిగా వీడియోని చూడండి చివరి దాకా లైక్ చేయడం మాత్రం మర్చిపోదు ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ ఈ వర్క్ అంతా హ్యాండ్ వర్క్తో కేవలం మగ్గం సూది యూజ్ చేయకుండా ఓన్లీ హ్యాండ్ వర్క్తో చేద్దాం ఈ వర్క్ అంతా ఎక్కడ మగ్గం వర్క్ సూది అనేది యూజ్ చేయకుండా చేద్దాం చూడండి ఇయర్ ఫ్రెండ్స్ చూడండి జాగ్రత్తగా వన్ వన్ ఇంచ్కి కరెక్ట్గా ఇలా హ్యాండ్కి మీరు వేసుకోవచ్చు వర్క్ అనేది ఇది చాలా ఈజీ వర్క్ అనమాట మీరు కేవలం ఇది మగ్గం వర్క్ సూది అవసరం లేకుండా చేసుకునే వర్క్ అనమాట చూడండి నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకున్నాను ఈ ఫైవ్ నెంబర్ నీడీలు అనమాట దీంతో వర్క్ అనేది చేద్దాం హ్యాండ్ వర్క్ నీడిల్ అది చాలా ఈజీ వర్క్గా అయిపోతుంది చూడండి చూడండి ఇది కేవలం హ్యాండ్ వర్క్ అనమాట ఇది మగ్గం వర్క్ సూది యూజ్ చేయకుండా చేసే వర్క్ ఇది ఇది ఎలా అంటే ముందుగా చెప్తాను చూడండి చూడండి ఈ లోంగా నాట్ అనమాట లోంగా నాట్ అనేది వర్క్ అనమాట ఇదంతా ఇక్కడ అనేది పూర్తిగా నేను ఎలా వేస్తాను చూడండి జాగ్రత్తగా మీరు ఈ ట్రిక్ అనేది గమనిస్తే ఈ వర్క్ చాలా ఈజీగా చేసేస్తారు ఫస్ట్ లోంగా నాట్ అనేది వేశాను మీకు లోంగా నాట్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి జాగ్రత్తగా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆ వీడియో అనేది మీరు ఈ వర్క్ అనేది మీరు ఈజీగా చేసేవచ్చు చూడండి ఎలా వేస్తున్నాను చూసారా ఆ లైన్కి పక్కన వచ్చి ఇలా అనేది నాట్ అనేది తీసుకుని కరెక్ట్గా ఈ పక్కన అనేది వేస్తున్నాను చూడండి అది వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోయింది మై డియర్ ఫ్రెండ్స్ ఇది కేవలం హ్యాండ్ వర్క్తో జరదూసి వర్క్ కూడా ఇది చివరిలో జర్దూసి వర్క్ కూడా చేస్తాను నేను అది ఈ లైన్ని వదిలేయండి మీరు ఆ మధ్యలో ఉంది లైన్ చూసారా ఆ లైన్ని వదిలేయండి వదిలేసి ఇలా పూర్తిగా మీరు వన్ బై వన్ అనేది దీని కింద వచ్చేటట్లుగా కొంచెం కొంచెం కిందకి ఇలా ఇలా వచ్చేటట్లుగా చమికి పెట్టి కరెక్ట్గా ఈ లొంగా నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళండి మళ్ళీ ఈ లైన్ వదిలేయండి ఈ పక్క లైన్ అనేది వదిలేయండి వదిలేసి కరెక్ట్గా ఇలా అనేది పెట్టి ఇది పర్ఫెక్ట్గా మీరు చమ్కీ అనేది పెట్టి ఇలా అనేది ఇటువైపు అనేది కొంచెం కిందకి వెళ్ళి ఇలా ఈ లోంగా నాట్ అనేది వేసేయండి కనిపించింది చూసారా ఇలా పర్ఫెక్ట్గా ఇలా కొంచెం కిందకి రావాలి ఇలా కిందకి వస్తూనే మీరు క్రాస్ క్రాస్గా నాట్ చమ్కీ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట ఇది చాలా ఈజీ వర్క్ డియర్ ఫ్రెండ్స్ కాకపోతే ఎక్సలెంట్గా కూడా ఉంటుంది ఫస్ట్ ఏంటంటే ఈ వర్క్ అయిపోయిన తర్వాతే మీకు ఆ తర్వాత మీకు జర్దోసి కుట్టిన తర్వాత ఈ వర్క్ అనేది మీకు అర్థమవుతుంది అసలు ఈ వర్క్ ఏంటి ఎలా అనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది చాలా ఈజీగా నేను చూపిస్తాను జరదోసి కూడా మధ్యలోది ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది చూడండి ఇది మాత్రం మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి ఇక్కడ చూడండి ఇప్పుడు నేను ఇదంతా ఇలా కుట్టేసిన తర్వాత కంప్లీట్గా కుట్టేస్తాను ఇలాగే కింద దాకా వెళ్ళిపోయిన తర్వాత మీకు ఆ జర్దోసి వర్క్ వచ్చేటప్పుడు చూపిస్తాను అనమాట మధ్యలో జర్దోసి హ్యాండ్ వర్క్ చేసేటప్పుడు అప్పుడు దాకా ఇదంతా నేను నింపుకుంటూ వెళ్ళిపోతా అటు ఇటు అనేది చూడండి మీరు ఈ లైన్ అనేది మధ్యలో ఒక గ్యాప్ అనేది కన్ఫామ్గా పెట్టాలి పెట్టుకుంటూ ఇలా మీరు చంకీ అనేది నాట్ అనేది ఇలా పెట్టాలి పెట్టుకుంటూ నీట్గా ఈ లైన్ అనేది లైన్ మీద వెళ్ళకుండా కొంచెం పక్కకి వచ్చి కరెక్ట్గా ఇలా అనేది లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా వేసేయండి ఇలా అనేది ప్రతి లొంగ నాట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా అనేది లొంగా నాట్స్ అనేవి కంప్లీట్గా పూర్తిగా గ్యాప్స్ అనేవి మధ్యలో రావాలి చూడండి హ్యాండ్ వర్క్ టెన్ నెంబర్ నీడిలు ఇక్కడ ముడి వేసుకోండి ఈ టెన్ నెంబర్ నీడిలు అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో వర్క్ అనేది జరదోసితో వచ్చింది చూడండి ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నాను ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక చోట నుంచి ఒక సైజ్ అనేది తీసుకుని కొంచెం ఈ టెన్ నెంబర్ నీడిల్స్ అనేది ఇక్కడ తీసి కరెక్ట్గా ఈ చూడండి ఒక జర్దోసి ముక్క అనేది వేల్లో తీసుకుంటున్నాను అంటే చిన్న చిన్న ముక్కలు అనేవి జర్దోసి ముక్కలు అనేవి ఈ సైజులో కట్ చేసుకోవాలి చేసుకుని మీరు ముందు అనేది ఒక సైజు అనేది స్టార్ట్ చేయాలన్నమాట చేసిన తర్వాత చూసారా ఈ సైజ్ అనేది వచ్చింది వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది వెనకాల నుంచి కొంచెం రావాలి ఇలా ఇలా వచ్చి కరెక్ట్గా మీరు చూడండి మరొకసారి చూపిస్తున్నాను ఇలా అనేది ఒక జర్దోసి ముక్క పింక్ కలర్ అనేది తీసుకున్నాను తీసుకుని ఈ ఈ సెంటర్లో వెళ్ళాలన్నమాట ఈ సెంటర్లో కరెక్ట్గా దీనికి మధ్యలో ఇలా అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా వేసేయాలి వేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయాలి వెనక్కి ఒక కుట్టు అనేది తీయాలి చూడండి ఇప్పుడు వచ్చింది వర్క్ అనేది కరెక్ట్గా చూస్తే ఇలా అనేది తీయాలి తీసిన తర్వాత మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఒక గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి ఎలా అంటే ఇక్కడ వేల్లో తీసుకున్నాను చూడండి తీసుకుని మళ్ళీ దానికి మధ్యలో సెంటర్ అనేది కరెక్ట్గా సెంటర్లో అనేది ఇలా గుచ్చాలన్నమాట కరెక్ట్గా సెంటర్లో గుచ్చిన తర్వాత ఇలా చేయాలి చూసారా జర్దోసి వర్క్ అనేది వస్తుంది సన్నా లోడింగ్ అనేది ఇంకోసారి చూపిస్తాను నీట్గా మరి ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా ఇలా చూడండి ఇక్కడ వెనకాల తీసాను కొంచెం వెనక్కి వచ్చా వచ్చిన తర్వాత మరొకటి అనేది పింక్ కలర్ అనేది జరదోసి అనేది చూపించాను అనమాట చూడండి దీనికి మధ్యలో కరెక్ట్గా దానికి మధ్యలో పెట్టి నీట్గా గుచ్చిన తర్వాత ఇలా అనేది వేసేయాలి చూసారా ఎలా అనేది వర్క్ వచ్చింది చూసారా సన్న జరదోసీ లోడింగ్ అంటారా దీన్ని గోల్డ్ పింకుతో వేస్తున్నాను ఇంకోసారి చూడండి అర్థమయ్యి చూడండి మళ్ళీ అనేది ఈ సూది అనేది తీసుకెళ్ళి కరెక్ట్గా దాని సెంటర్లో దాని దానికి కింద అవతల పక్క కింద వైపుకి ఇలా అనేది కరెక్ట్గా గుచ్చుతుందా చూసారా ఇలా అనేది వైపు వెనక్కి వెళ్ళడం ఇలా వెనక్కి వెళ్ళడం కరెక్ట్గా మళ్ళీ పింక్ కలర్ అనేది తీసుకోవడం జరదోసి ముక్క అనేది మళ్ళీ సెంటర్లో అనేది కరెక్ట్గా అక్కడ అనేది గుచ్చడం గుచ్చిన తర్వాత ఇలా అనేది దారం అనేది కిందకి తీసుకెళ్ళి ఇలా వదిలేయడం చూసారా ఇలా అనేది సన్న లోడింగ్ అనేది ఏర్పడుతుంది అనమాట ఇదే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది లేదు అనుకుంటే మీరు గోల్డ్ వేసుకోండి చాలా బాగుంటుంది వర్క్ అనేది కాకపోతే జర్దోసి వర్క్ అనేది హ్యాండ్ వర్క్తో వేయడం అనేది మెయిన్ అనమాట ఈ ఈ వర్క్లో మీరు ఇలాంటి వర్క్సే కాదు రకరకాల వర్క్స్ చేయవచ్చు మై డియర్ ఫ్రెండ్స్ కానీ హ్యాండ్కి లైన్స్ మాత్రం వేసేయండి మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట డ్రెస్కి కానీ హ్యాండ్కి కానీ మీకు ఎక్కడైనా ఒక హ్యాండ్స్కి కానీ శారీలకి కానీ మీరు అక్కడక్కడ అనేవి ఇలా వేసుకోవచ్చు ఎన్నో రకాలుగా చేయవచ్చు ఫ్రెండ్స్ కాకపోతే ఇది చాలా ఈజీ వర్క్ అనమాట ఈజీ మెథడ్ అనమాట ఈ జర్దోసి అనేది హ్యాండ్ వర్క్తో సన్న లోడింగ్ అనేది వేసుకోవడం అనేది అర్థమైంది కదా ఇలా అనేది వేసుకుంటూ వెళ్తున్నా చూసారు కదా ఎంత సన్నగా వచ్చేసింది ఇదంతా వర్క్ అంతా ఇలా వర్క్ అనేది వచ్చేయాలి పూర్తిగా మీరు ఇలా కొట్టుకుంటూ వెళ్తేనే వెనక వెనక ఈ హ్యాండ్ వర్క్తో ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేస్తేనే మీకు వచ్చింది వర్క్ అనేది మీరు ఈజీగా ఈ ఈ బ్లౌజ్ మీద హ్యాండ్ మీద నాలుగు గీతలు వేసుకున్నా చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుందనమాట చూసారా ఎలా వేశాను చూసారా మళ్ళీ చూడండి వెనక్కి వచ్చేటప్పటికి కరెక్ట్గా ఎందుకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఇన్నిసార్లు మీకు ఖచ్చితంగా అర్థం అవ్వాలి వర్క్ అనేది ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఈజీగా మీకు అర్థం అవ్వాలి జర్దోసి అంటే చాలామంది భయపడతారు కానీ అది చాలా సులభం అనమాట చూసారా ఎంత సులభంగా వచ్చేసింది వర్క్ అలా అనేది మీరు సన్న లోడింగ్ అనేది ఆ గా వదిలేసిన ప్లేస్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఈజీగా ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్ కరెక్ట్గా మీరు ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ అనేది ఈ మధ్యలో చూడండి ఇక్కడ మధ్యలో కూర్చుతున్నాను చూసారా ఈ మధ్యలో తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఇలా అనేది సూది గుచ్చిన తర్వాత ఇలా అనేది వదలండి పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసింది చూసారా అలా అనేది నైస్ లోడింగ్ అనేది చేసుకోవాలన్నమాట ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ గీతలు అనేవి వన్ వదలండి వదిలి ఒక చిన్నది ఒకటి పెద్దది అని వేసుకోండి అంటే ఒక చిన్నది ఒక పెద్దది అనేవి గీతలు అనేవి హ్యాండ్కి గీసుకోండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇదంతా కంప్లీట్ అయిపోయింది ఇదే నేను హ్యాండ్ వర్క్తో అనమాట టోటల్గా ఇదంతా హ్యాండ్ వర్కే ఎక్కడ మీ నేను మగ్గం వర్క్ సూది అనేది యూజ్ చేయలేదు అలా అనేది మీరు చేసుకోవచ్చు ఈ వర్క్ అంతా ఈజీగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోతుంది మై డియర్ ఫ్రెండ్స్ ఇలా మీరు హ్యాండ్కి ఒక ఒక లైన్ కానీ వేసుకోవచ్చు లేకపోతే స్ట్రైట్స్ అనేవి లైన్స్ అనేవి చక్కగా సెంటర్లో వేసుకోవచ్చు నెక్కు చుట్టూ కూడా వేసుకోవచ్చు అనమాట నెక్కు చుట్టూ కూడా చక్కగా ఇలాంటి వర్క్స్ అనేవి చేసుకోవచ్చు కేవలం ఇది హ్యాండ్ వర్కే ఎక్కడ నేను మగ్గం వర్క్ సూది యూజ్ చేయలేదు ఇలా అనేది మీరు చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్స్ రూపంలో తెలియపరచండి నేను ఖచ్చితంగా ఆ డౌట్కి సమాధానం అనేది చెప్తాను మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు పూర్తిగా అర్థమైపోతుంది గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి కోర్సులు ఉన్నాయన్నమాట ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెస్ లోకి వెళ్ళండి రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది ఈ కోర్సు లోకి మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి మీకు ఏ క్వాలిటీ కావాలి నీట్ గా కావాలంటే ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది ఇది డెమో క్లాస్ కూడా మరియు మరియు మీకు చూడండి మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు ఇది ఫ్రీ కోర్స్ అనమాట ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను జాగ్రత్తగా చూడండి చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట అసలు సూదికి దారం ఎలా అందించాలి ఎలా కుట్టాలి ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది చూడండి వీడియో కంప్లీట్ గా చూపిస్తాం అనమాట దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు చూసారా దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా చూసారా ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి డెమో క్లాసు మీకు దీని వల్ల లాభం అనేది జరుగుతుంది రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళపోవడం గానీ ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్క పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట పెయిడ్ క్లాస్ లో వెళ్లంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోని అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్ చూడండి ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది చూసారా ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిది లాక్ వేసి ఉంటాయి అనమాట ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట చూడండి మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట ప్రతిది ఉంటుంది అనమాట సూది ఎలా పట్టుకోవాలి అసలు దారం ఎలా అందించాలి ఎటు కుట్టాలి ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది స్టిచ్చెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము దాని ద్వారా మీరు ఒక్క రోజులు కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట వంద కుట్లు అయినా కుట్టేస్తారు అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు చూడండి ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా ఈ ప్లే స్టోర్ మీద వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి చేయగాని మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగాని వెళ్లంగాని పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ ఏ ఆర్ ఐ డబ్ల్యూ ఓ కే అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి చేయంగానే మీరు ఇక్కడ సర్చ్ అనేది ఉండేది ఇక్కడ బ్లూ కలర్ ది ఈ సర్చ్ అనేది నొక్కండి నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది యాప్ చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి ఇన్స్టాల్ అనేది చేసుకోంగానే మీకు ఎక్కుతుంది అనమాట చూడండి పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలి అనేది కూడా చూపిస్తున్నాను చూడండి చూడండి ఓపెన్ చేయాలన్నమాట ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి రిజిస్టర్ అవ్వాలంటే ఎలా చూడండి మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నెంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్ ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట రాంగ్ కానీ మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి ఓటీపీ అనేది వస్తుంది ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు మరియు పెయిడ్ కోర్సు కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్సు ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడ చూడండి మీకు ఆన్ అయిపోయింది ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి మీకు కోర్సు అనేది ఎలా ఏంటి అనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వరకు యాప్ గురించి కోర్సు గురించి పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది కాల్ సపోర్ట్ అంటే ఏంటి మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేస్తా మేము వర్క్ అంతా నేర్చుకుందాం అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము ఓకేనా మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నెంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నెంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మై డియర్ ఫ్రెండ్స్ ఈ నెంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు